inga e na tikina me niko they have been me கொடுதலின் சிலாகால விகே தூத்ர கல்மuga. கருணை பெற்றின வெட்கா. ஆ ரட்சகரே இயேசுவா ஆமென். திருமதி

పొరవీధుల గుండా జెరుసలేం పొరవీధుల గుండా శిలువను మోసుకొని పోతాడు అది ఒక అవమానకరమైన మరణము ఏ పాపం చేయని ఆయనకు అలాంటి అవమానకరమైన బాధన శిలువ మరణాన్ని ఇవ్వడము ఒక ఊహించని సంఘటన ఆయనను అవమానపరచాలని ఆ శిలువ మరణాన్ని ఇస్తారు కానీ ఆయనను దేవుడు మూడవ నాడు సజీవుడుగా లేపుతాడు దేవుడు ఆయనను మూడవ నాడు సజీవుడుగా జీవవంతుడుగా లేపిన తర్వాత ప్రపంచమంతా కూడా యేసుప్రభు తాను చెప్పినట్లు మూడవ నాడు సజీవుడిగా లేచాడనే సంఘటనను దానిని పురస్కరించుకొని అందరూ కూడా పునరుత్న పండుగను కొను కొనియాడుతారు ఆ పునరుత్న ఫలాలను మా తండ్రిగారైన మహాఘనత వహించిన గాలిబాలి తండ్రి గారు శనివారం అర్ధరాత్రి ఆ పూజను ఆ ప్రార్థనలు చేసి అందరినీ దీవిస్తారు దేవుడు మీ మీ కుటుంబములను ఆశీర్వదించదురుగాక